ఈ సౌందర్య లహరిలోని అరవై నాలుగవ అరవై నాలుగవ శ్లోకము సర్వవశీకరణం మరియు దంపతుల ఒకరి మాట ఒకరు వింటారు. ఈ శ్లోక పారాయణం చేసుకోవడం వల్ల యంత్ర మీద సాధించాలంటే గురువుపదేశం చాలా ముఖ్యం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి అరవై నాలుగవ శ్లోకం. అవిశ్రాంతం పత్యుః గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృశదచ్చచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సర్వే సౌందర్య లహరిలోని అరవై నాలుగో శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం తాత్పర్యం ఏంటంటే, పతి పరమేశ్వరుని త్రిపుర సంహారాది లీలలను లీలలను నీవు మాటిమాటికి స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే నీ ఎర్రని నాలుక యొక్క ఎరుపు పరిసరములన్నీ ఎరుపుగా చేస్తున్నాయి. నీ నాలుక ఎరుపు రంగుతో మారిపోయి ఉన్నది. దేవి వాగ్దేవి తెల్లని శరీర ఛాయతో నీ జిహ్వపై కూర్చుని నీ మాటలు వింటుంటే ఆమె శరీరవర్ణం పటికపు కాంతి నుండి పద్మరాగ మాణిక్యముగా మారిపోయింది. ఆశ్చర్యము. లలితానామాల్లో సదాశివ పతివ్రత అనే నామంలోని దేవీ పరమేశ్వరుని అర్ధాంగి ఎన్నను పరమేశ్వరుని పట్ల పతివ్రత అయి ఆ స్వామి గుణకీర్తనం చేస్తూ భర్తను అనుసరించి ఉంటుంది కనుక పతివ్రత అని చెప్పబడింది. సదాశివుడు దుష్ట శిక్షణ చేసినట్లే తల్లి జగదాంబ దుష్టులను శిక్షిస్తుంది. శివుడు శిష్టులను రక్షించినట్లే జగన్మాత తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది అని ఈ యొక్క శ్లోకం యొక్క భావము. స్త్రీ అనేది యంత్రము ఈ కింది విధంగా ఉంటుంది. దీన్ని గురువుపదేశం ద్వారా మాత్రమే స్వీకరించి యంత్రాన్ని సాధన చేయాలి. మామూలు శ్లోకాన్ని మాత్రం చదువుకోవచ్చు ఎవరికైనా. తంత్రము: ఈ యంత్రమును కుంకుమపరిచి అందుపై వ్రాయాలి. భక్తితో శ్రీదేవికి యంత్రానికి షోడోపచార పూజలు చేయాలి. దీక్ష ఎనిమిది రోజులు మాత్రమే, కొందరు పద్దెనిమిది రోజులు కూడా చేస్తారు. పూజావసరమున మందు పై శ్లోకాన్ని పదివేల సార్లు ప్రతిదినము జపించాలి, పఠించాలి. అలా ఈ యంత్రమును చేసిన వేసి ఈ యంత్రమును వేసిన కుంకుమను ధరించాలి. సాధకుడు అదే ప్రసాదంగా కూడా ఇవ్వవచ్చును. కొందరు స్త్రీలు దీన్ని సాధన చేయదలిచిన వారు జపసంఖ్య ఇరవై ఐదు వేలు చేయడం, స్వర్ణయంత్రాన్ని ముక్కుపుడకగా బంగారంతో చేసినందువల్ల మార్చడం వల్ల భర్త భర్త వశీకరణం తథ్యంగా లభిస్తుంది.
ఎవరైతే భర్తలు మాట వినరో వారిని వశం చేసుకోవచ్చు. నైవేద్యం బెల్లం, బియ్యంతో పాయసం, తేనె ప్రతిదినము నివేదన చేసి ఆరగించాలి. ఫలితం ఈ కుంకుమ ధరించిన వారికి సకల జన వశ్యత లభిస్తుంది. ఒక భోజపత్రంపై గాడిద రక్తంతో చమేలి కలముతో వశీకరణ యంత్రమును రాసి త్రైలోక్య మోహన యంత్రమును లక్షసార్లు జపించి దీక్షానంతరం ఈ యంత్రమును పాలలో వేయాలి. ఈ అనుష్ఠానం భక్తితో చేసిన ఇరవై ఒక్క రోజుల్లో సమస్త జనులు వశమవుతారు. ఈ యంత్ర బీజాక్షరములు గురుముఖతః మాత్రమే తెలుసుకో చేయాల్సి ఉంటుంది. ఇది అందరికీ సాధ్యం కాదు. కొంతమంది సాధకులు మాత్రమే చేయగలిగే విద్య. ప్రతి ఒక్కరూ దీని గురించి ప్రయత్నం చేయవద్దు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.